ఆ రోజు నా రథంలో కూర్చునే ధైర్యం స్వయంగా మీరే చేయగలరా మహామహిమాన్విత భీష్మ?
ఇది పొగరుకి పరాకాష్ట కదా పితామహ.
లేదో, ఎవరికైనా తమ కళ్ళ మీద అత్యంత విశ్వాసముంటే అప్పుడే వాళ్ళు ఓ మహారథికి సవాలు విసరగలరు. ఇది అహంకారం కాదు. అందుకే నేను కర్ణ, నేను ఒప్పుకుంటున్నాను. వసంతోత్సవం రోజున నేను నీ రథంలో ప్రయాణిస్తాను కర్ణ. అలాగే స్వయంగా నిన్ను పరీక్షిస్తాను.
నేనా వసంతోత్సవం రోజు కోసం ఎదురుచూస్తాను మహామహిమాన్విత. పైగా ఆ రోజు నుంచి రథాన్ని నడిపే విధానం కూడా విభిన్నంగా ఉంటుంది. ప్రణామాలు. అసలు నా జన్మే ఆకాశంలో ఎగరడానికి జరిగింది మహామహిమాన్విత. భూమికి కట్టేసే ప్రయత్నం మీరే చేశారు.
నేను నా పుత్రుడి ప్రవర్తనకు సిగ్గుపడుతున్నాను మహితాత్మ.
అతిరథ, నీ పుత్రుడు అగ్నిలాగా ప్రకాశించేవాడు. ప్రకాశించే జ్యోతి అప్పుడప్పుడు కాల్చిపారేస్తుంది. అందులో బాధపడాల్సిందేమీ లేదు.
కాని దీపజ్యోతి ఇంటిని కాల్చేస్తే అప్పుడు ఆ దోషం ఎవరిదవుతుంది? ఆ ఇంటిది కాదు, ఆ జ్యోతిది కాదు, ఆ దీపం వెలిగించిన వాడిది. పుత్రుడి సామర్థ్యానికి తండ్రే జవాబుదారి.
సరిగ్గా చెప్పావు అతిరథ. కానీ నీ ప్రయత్నంలో ఏ లోపం లేదు కదా.
నేనేం చెయ్యను మహితాత్మ? దిశాశూన్యుడను. కర్ణుడిని ఎలా శాంతింపజేయను?
సంతోషం హృదయం గుణం కదా అతిరథ. పరిస్థితుల పరిణామం ఎంతమాత్రం కాదు. ప్రతి ఒక్క మనిషి సంతోషాన్ని స్వయంగా అలవాటు చేసుకోగలడు. కానీ మనస్సులో ఆ సంతోషం ఉంటే